చెప్పిండు. ఎంతైనా చెప్పినప్పుడు ఊరాన ఊరు మంది అయ్యో ఎవరు ఉండపటికి వాళ్ళకి ఎవరు వస్తారు? అగో ఇప్పటికప్పటి కళ్ళ కమ్మలాలి జేబుల పావుల కొరత లేకుండా పాలల దీవన్నం ఉండాలట. అగో మా పాలె బలగా మాకెవరు అనుకుని ఆనాడు పిల్లగాడు రాజా చక్రవర్తి రామ. అయ్యో నా తమ్ముడు ఏం చేస్తుడు కాదా అని జీపులో ఉండి ఒలికిల గడ్డ కేసి రంగా వచ్చిన వాళ్ళు అగో తెచ్చిన కూడా వద్ది శాఖలు మధ్య శాఖలు కూడా ఇంటికి వచ్చే వరకలు వెనకల కులాన్ని మేడి పేరు చేసుకొడుకోవచ్చు పచ్చికర కూడా పేడ పెడుతూనే ఉన్నాడు. అమ్మలార కానాడు ఎంతైనా భార్య భర్తలు ముండ సాగు సాగులే ముద్ద సాగు తెచ్చినని ఆ చక్రవర్తి రాజు ఎంత మరి ఆ ఊరాను ఊరు మంది ఇద్దరు భార్య భర్తలు పెడతారు పెడతానం పోసి అగో అందమైన పట్టు పిత్తమ్మరాలు ధరించి అయ్యయ్య వాళ్ళు ముండ సాగు సాగులే ముత్తయ్య సాగు తెచ్చిందని వాళ్ళ తండ్రి పెడతాడు పెడతానం పోసి వాళ్ళని తయారు చేసి డమడమడమడమ డప్పులు మోగంగా భార్య భర్త తీసుకొచ్చి ఎప్పుడు పేటలు పెట్టినా పెద్ద కొడుకు చక్రవర్తి రారా తమ్ముడు తమ్ముడు రెక్క పట్టుకుని కుండ పడ్డంగా అరే నీ రాజనాలిదిగో బామ్మ లాలోనే కోబాన నీ రాజనాలిదిగో అయ్యా గోవిందారమ్మ నడవలోనే గోవిందారమ్మ ఎందుకు నీ ఎండ కోటమ్మ ప్రజవారు బొమ్మలెక్కి అసమ్మ ప్రజవారు అడుగులెక్కి. అందుకే అన్నారు అక్కలారా అయిన మనిషి ప్రాణం పోతే అయ్యో పాపని పొయ్యి మీద కుండ పెట్టరాట. ఎవడ తాగోతో తిరిగిపోతాడు అంటే అయ్యో వాడు ఉన్నప్పుడు ఆయన మాగదచ్చిన సావు కాడికి ఎవరు పోరాట. అయ్యా అవ్వయ్యా నెత్తుకోని అవ్వయ్యా నెత్తుకోని అగో కట్నాల గడ్డ గజ్జరంగా ఇప్పుడు కళ్ళమంటే వేసి నాకు ఎనుకోళ్ళు ముందు ముందు వెనుక తిరిగి ఆనాడు భార్య భర్తలు తీసుకొచ్చి ఎప్పుడు కట్నంలో రాజా చక్రవర్తి గంగదాని నీళ్ళు తావులు తల ప్రేమల బాండవే చేసి పిల్లగాడి కారణానికి అగ్గి పెట్టంగా బరబర బరబర కారణం కలండుకుంటాండే. అగో తల వలిగినప్పుడు కారణం కాడ ఉండదని అగో గంగల వేడిగా వచ్చి ముక్క పట్టుకొని మూడు మునుగులు మునిగి అగో సచ్చిన కాడ దుఃఖం పేడ కాడ ఉండదు, పేడ కాడ దుఃఖం దింపుడు గల్ల కాడ దింపుడు గల్ల కాడ ఉన్న దుఃఖం మన శరీరం మీద పొడి బట్ట పోయి తడి బట్ట వచ్చే వరకల్లా దుఃఖం తాత్పరానికి అత్తదాట. అప్పుడు పిల్లగాడు వెనుక రాజా చక్రవర్తి తమ్ముడా రమ్మని వేడిగా వచ్చిన కావుదాని భ్రవణాలలోకి వచ్చినప్పుడు వెనకన పెద్ద పిల్లలు రాజా చక్రవర్తి తమ్ముడా తమ్ముడా నేనున్నారా, తమ్ముడా నువ్వు ఏడవకురా, తమ్ముడా నువ్వు ఏడవకని తీరే ధైర్యం చెప్తాను. అవ్వలాల ఐదేళ్ల కొడుకు అవ్వ సంఖ విడవని కొడుకు తెల్లారితే పొద్దుకుదే అవ్వ అవ్వని పిలుచుకుంటా ఓ అవ్వ కంచుదేవి ఇవాళ నిన్నగల్ల నీ అవ్వ ఉన్న అమ్మ ముందు నాలో పాటు ఇక్కడ ఉడకబెట్టి పెట్టునా. అయ్యో మీ అమ్మమ్మకు నోసుకోకపోతే బాపమ్మకు నోసుకోకపోతే అనుకోని పిల్లగాడు నాలుగు ముగురాల మధ్య అయ్యయ్యో కుక్క కూనలో ఒంటరిగా కూర్చుండి అవ్వా నువ్వు ఏ లోకం పోతివే అవ్వో నానా ఏనుగంత తండ్రి వేనా ఏ కులగుళ్ళంత తల్లి లేదు, ఏ కులగుళ్ళంత తల్లి వేనా ఏనుగంత తండ్రి లేకపాయే. అవ్వ మాకెవరుండే పడికి ఎవరింటి ఓదవే అవ్వా. అరే నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నే దూరమా, పువ్వ పెట్టిన బుజ్జగించిన తల్లి లాలనక దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, బువ్వ పెట్టిన బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
అరే నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నే దూరమా, పువ్వ పెట్టిన బుజ్జగించిన తల్లి లాలనక దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, బువ్వ పెట్టిన బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
అన్నముల్లడమ్మా ఎదలా పాలు ఇవ్వగలడా, కన్న తండ్రి అయినా నాకు జోల పాడగలడా. ఓ నా తల్లి నీ జోల పాటలేక కంటికి కునుకే రాదమ్మా, నీ జోల పాటలేక కంటికి నిద్రే రాదమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, బువ్వ పెట్టిన బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
లేత గుండెలోన తీరని బాధలు నింపావా, చిన్నారి కన్నుల్లో కన్నీళ్ళను నింపావా. అవ్వా తిరిగి నాన్న తిరణాలకెళ్ళ నన్ను ఒంటరి చేసావా, బతుకుల బాధలు నింపావా. ఓ అవ్వా నా తల్లి నీ జోల పాట లేక కంటికి కుడికే రాదమ్మా, నీ జోల పాట లేక కంటికి నిద్రే రాదమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనే దూరమా.
తల్లి ఎంత నోమే ఆ బ్రహ్మయ్య రాసే, అయ్యా రాత రాసిన బ్రహ్మదేవుడు ఎంతో పాపి వాడమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనే దూరమా.
ఆగో ఆనాడు పిల్లగాడు చక్రవర్తి తమ్ముడా ఎడవకాయ తీర ధైర్యం చెప్పంగా అంటే అంటే పదకొండు రోజులు పులి వయలుకు మరి ఎంత పదకొండు రోజులు అవ్వయ్య పేరు మీద దినవారం వేసినాక మరి ఐదేళ్ళ కొడుకు ఆ చిన్న పిల్లగాడు మాత్రమే కదా అన్న పాదసేవ మర్తలేడు. నవపానం పోయినాడు చెప్పింది, కొడగా సచ్చిబందుల పడదాకా మాత్రం నువ్వు పాదసేవ చేయకురా అని కన్నతల్లి చెప్పిన మాట మర్చిపోతే సేవ చేసుకుంటా ఇక్కడ ఉండంగా అక్కడ దగ్గర పన్నెండు ఆవిడ ఆవిడ మీద నేపాలగిరి నగరం, నేపాలగిరి నగరం నేపాలగిరి భారత భార్య కన్నతల్లి కామడెల్లి కామడెల్లి కన్న బిడ్డ దమయంతి దేవి. రంబావూరు మేనకల మేనకల కంటే వెనకల అందంగా ఉన్నది ఆ పిల్ల దమయంతి దేవి. అవ్వయ్య గొక్క బిడ్డ నా బిడ్డ ఒకనాడు దినవందున ఊళ్ళో ఉన్న పిల్లలంతా ఆడుకోను పోదామని ఆనాడు అక్క అత్త మీద కోడళ్ళు ముద్దువరాళ్ళంతా చెల్లెంగయో చెల్లెనా చెల్లెనా చెల్లెనా
అయ్యో చెల్లెనా, అయ్యి చెల్లెనా, చెల్లెనా.
ఏమి తండ్రి చెల్లెనా చెల్లె ఏమి తండ్రి చెల్లెనా చెల్లెనా
అయినా అక్క నువ్వు ఎందుకు పిలిచినవే?
చెల్లె నీ ఏం పని తినేమి పని పాడవడ మీకు?
అయ్యో పందిరి అంటే ఆడోళ్ళకి అరవై ఆరు పనులు అన్నారు.
నీకు ఇప్పటి వరకు అన్న పనులు అయినాక నువ్వేం బతావు చెల్లె?
అయ్యో
కొన్ని మీ అత్తకు మోపియాలి పనులు
ఎవరు మా అత్తకా? అది పని చేయదు కాదే.
పని చేయదు వెనకడి ముండ.
ఏది అది అసలు అది పనే ముట్టుకోదు.
కానీ చెల్లె ఇగో అయ్యో మన సాయిత మన సాయిత ఇంకో
ఓ సంజన నానే, సంజన ఇలా దీపం పెడుతుంది కావచ్చు.
సంజన
అది ఇలా ఫాస్టింగ్
ఓ ఫాస్టింగ్ ఇప్పుడు రాత్రి
మంగళవారం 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 పడ్డది.
పిల్లలైతే వీళ్ళు మరి ఏం చేస్తాను
పిలుద్దాం, అది పిలుద్దాం, మరి ఏం చేద్దాం?
శిలోకం మీద ఫీల్ అవుతుంది.
అయినా సంజన
ఏంది చెల్లె
శిలత
ఏం చేస్తున్నావే?
బెండ్ పెట్టుకుంటా.
ఏ ఒక ఉండా ఎక్కడ పెడతానా పెట్టు.
అయ్యో కేసీఆర్ ఇచ్చే నల్లా వాటర్ వేస్టేజ్ అవుతా అని బెండ్ తీసుకొని టైట్గా పెడతానా.
పోతా ఉండా నీ పాడు
ఓ పైపులో పెడతావా? కేసీఆర్కి పెడతావా?
కేసీఆర్కు పెడతాను.
నల్లకు పెడతా
వస్తారా వస్తారా
వచ్చాయి వచ్చాయి.
రాయరా.
నా అందం చూడు బావయ్యా.
చూడు బాబయ్యా, చూడు అందం చూడు. ఇది ఇదే కూచిపూడి, ఇది భరతనాట్యం, ఇది సిరిసిల్ల రామాయణం, ఇది కథాకళి. కాలు చూడు
కాలు అందము చూడు,
కాలు చూడు, కాలు చూడు, కాలు చూడు, కాలు చూడు,
కాళ్ళకున్న కళ్యాణం చూడు,
నడుము చూడు, అందం చూడు, నడుము చూడు, అందం చూడు.
నడ అందము చూడు. ఏం తీస్తాను ఏం తీస్తాను?
బుగ్గ తీసిన
నువ్వా?
ఏమవుతుంది బుగ్గ?
బుగ్గ బాగా వచ్చింది బుగ్గు.
చీర చక్కరే కానీ బుగ్గ తన
వీళ్ళకే వీళ్ళకేమందా మనుషులు వీళ్ళు.
అంతే, మాకే అందం లేదు.
బుగ్గ తీసిన
ఆగా ఏమంటాడు
నడుము నడుము అందం చూడు, నడుముకున్న చాలా చూడు. అలా ఓ చెల్లె, మీరు ఎందుకు విత్తుతారు?
ఓ ఏ మనిషివే?
నలు
మనిషి కప్పు కప్పే, మాట కప్పు ఏ ఏమన్నా మనిషివేనా?
అడవిన
ఏమన్నా మనుషులేనా?
నేను అందంగా ఉన్నావా?
నేనా? నా అంత అందంగా హన్మకొండ డిస్టిక్ లో ఎంకలాడికి వచ్చింది దొరకరు.
అసలు నీ మొగడు ఎట్టుంటాడు నేను చూసి?
ఎందుకు
లేకపోతే
లేటెస్ట్ లేనా?
నీ పుట్టువాడి పాడవాడు ఏం పుట్టువాడే ఏమన్నా సాంగాయిలో పీని వాళ్ళ పాడైనావు.
ఇది పీనుగా కాదే, పిచ్చి మొక్కన్నానా.
నేనే
ఇది స్టైల్,
ఏ స్టైల్ అక్కి
నేనే పిచ్చి మొక్కం దాన్ని. ఏం స్టైల్ అది?
ఇది స్టైల్.
ఏం స్టైల్ అది?
ఇదా నేను హెయిర్ స్టైల్ చేయించిన హెయిర్ స్టైల్.
ఎక్కడ?
అంటే దీనికి ఒక పేరు ఉంటుందా?
దీనికి ఉంటుంది కదా, ప్రతి ఒక్క కటింగ్ పేరు ఉంటుంది.
ఏంటిది అది?
ఇది అమ్మతో ప్రేమ కటింగ్,
ఏం కటింగ్?
అమ్మతో ప్రేమ కటింగ్,
అమ్మతో ప్రేమ కటింగా
అమ్మతో ప్రేమ కటింగ్ అంటే నాన్నతో ప్రేమ కటింగ్ ఎట్లుంటది?
నాన్నతో ప్రేమ కటింగ్. వీళ్ళ ముఖంలో ఎక్కువ ఉంటుంది.
అంత బాగుంది. I love you.
అవో నీ గద్దలు అంత లంచ కొడుకు గద్దలు. అవో గుని కట్టుకొని గుని లెక్క అయింది లంచ కొడుకు. ఇంకా ఎలా పడమని అందు కనుక ఎలా అంటాడు.
ఎవరినైనా జీవనమే.
అబ్బో
అయ్యో వాడేది మనిషి కాదా? కానీ ఒక మాట, కానీ నీకు నచ్చలేడు కావచ్చు, కానీ చెల్లె ఇగో మనకు ఈ నాలుగు అయితే మళ్ళీ పనులు మీద పడతాం.
అబ్బో
అవును.
ఇవాళ ఏం పని లేదు కదా, అన్న మీద నాలుగు చినుకులు పడతాయి. అడవిలో పోయి ఆకెంత బంగారమా, అడవెంత శృంగారమా, మనం పోయి మనం చదువుకున్న పక్షులు పట్టుకొని పోయి అట్లా కాసేపు అడవిలో ఆడుకొని మళ్ళీ వద్దాం.
మనం ఆడుకొని అర్థం చెల్లె.
మరి నువ్వు గీయాలకి ఏం చేసినావే?
నేను దీపం పెట్టద్దానే
ఏంది
ఈ పంట వాళ్ళు పెడతారా?
ఈ పాట వాళ్ళు పని కొట్టే వాళ్ళకు
ఆయనకి ఇప్పుడు పెడితే నిమ్మలం అవుతుంది.
ఆయన ఎవరు?
అందరు పొద్దుగాల ఏడున్నర ఏడు గంటలు పెట్టుకుంటారు. స్నానం చేసి ఇల్లు అనుకున్నాక స్నానం చేసి వీళ్ళ దీపం ఇల్లు పెట్టుకుంటారు. పదకొండు గంటల పన్నెండు గంటలు పెడతారు దీపం పాడవాడ.
పొద్దుగాల పెడితే ఏమందా మనుషులే, పొద్దుగాల పెడితే దేవుడు బిజీ, మంది బిజీగా ఉంటారు.
ఎందుకే అందరు పెడతారు.
అందరికి అప్పుడే దీపం పెడతారా? దీపం పెట్టి అన్ని గంటలు ఒక్కసారి ఊగుతా అంటే ఆయన ఎప్పుడు చూస్తాడు?
ఆయన
అందుకనే ఆయన అప్పుడు బిజీ ఉంటారు, వీళ్ళు బిజీ ఉంటారు కాబట్టి నేను టెన్షన్ పడా. తెల్లారు లేచి మంచి ఇంత తిని అటు ఇటు తుడిచి మంచి నిమ్మలంగా కొంచెం పండుకొని ఆరు గంటల వరకు మళ్ళీ లేచి పనికి బైక్ గిట్ట వేసినాక పన్నెండు గంటల వరకు తర్వాత స్నానం చేసి నిమ్మలంగా దేవుడింట్లో పోయి దీపం పెడితే ఆయన తృప్తిగా నన్ను ఉత్తర పావు సేపు పోగొట్టకుండా.
అప్పుడు
అప్పుడైతే ఎవరు పెట్టరు కాబట్టి
అప్పుడు ఎవరు దీపం పెట్టారు కాబట్టి తృప్తిలో తృప్తి ఉంటాడు అన్నట్టు ఆయన.
ఆయన కంటే నువ్వు
ఇగో ఎక్కిన దానికి దగ్గర కాను అది ఎక్కిన ఉండని మనకి ఎరికేంది. ఇక రాయిగో మనం పోయి ఆడ ఆడుకొని పాడుకొని వద్దాం చెల్లె. పోదాం పారి పట్టు.
నేనేం పెట్టానే?
ఓ నాది గవ్వల పెట్ట,
ఇది కాలు పెట్టా
నాది గవ్వల పెట్టే, గవ్వల పెట్ట అంటే నీకు తెలియదా?
అంటే
నాది కోడి పెట్టే, దాని పేరు గవ్వల పెట్టే.
అదే కావాలి కావాలి ఉంటుంది అన్నట్టు.
అది గవ్వలు గవ్వలు ఉంటాయి తలక.
నువ్వు పెట్టుకున్నావు పేరు,
నేను పెట్టుకున్నది.
నీ లెక్కనే ఉన్నది పెట్టు.
ఓ
నాదో నాదో గువ్వ, నీదో పాయిరం, నీదో గవ్వల పెట్టే.
నాదో పాయిరం
ఇక బా
అది పెట్ట.
గుణగాని.
ఆహా గుణగానుకోలే.
ఆ గుణగాని కదా
ఇక కాకి.
వాడి కాకే
వాళ్ళు చూసిన పూల పుష్పాల తొలగై పూల వాళ్ళు చూసిన వాళ్ళు బయలుదేరి వాళ్ళు ఏ తీర వస్తారమ్మా. నాడి ములే సిందా చెట్టు దేవా సిందా కన్నా తినరాని రో దేవయ్య శివుడు మెచ్చే రాని రో దేవయ్య. నాడి ములే సిందా చెట్టు దేవా సిందా కన్నా తినరాని రో దేవయ్య శివుడు మెచ్చే రాని రో దేవయ్య. నువ్వురే కుడి బొంగ దేవ పన్నెండేలా బాలనైతిరో దేవయ్య పన్నెండేలా బాలనైతిరో దేవయ్య. గుట్టావినా గుడి కడితే దేవ గుడి చూడాలి నత్తిరో దేవయ్య నిన్న చూడాలి నత్తిరో దేవయ్య. నీ తట్టాలోనా బెల్ల పెడితే దేవ తల్లాడిసి తట్టమోతిరో దేవయ్య తల్లాడిసి తట్టమోతిరో దేవయ్య.
ఎక్కుతుంటే దేవ ఎక్కడ లేని దుఃఖం వచ్చెనో దేవయ్య, ఎక్కడ లేని దుఃఖం వచ్చెనో దేవయ్య.
ఈ పాలు
మనోవయ్య దేవ పార్వతి ఏడవాపిరి దేవయ్య, పార్వతి ఏడవాపిరి దేవయ్య.
ఈ కులపోని
దుమ్మువయ్య దేవ కుట్ర కొద్ది ఏడవాపిరి దేవయ్య, కుట్ర కొద్ది ఏడవాపిరి దేవయ్య.
వాళ్ళు చూసాక వెళ్ళాలి వాళ్ళ పని వస్తాడు ఎవరంటే వస్తారమ్మా.
అదే ఆనాడు చూసిన ఆ బిడ్డ దమయంతి దేవి మాల మీద ఉన్నది.
గౌసకి గౌసకి
ఆ ఊళ్ళో ఉన్న పిల్లలందరూ చూసినా ఆ మాల కిందకి వెళ్ళి పోతాంటే మాల మీద ఉన్న పిల్ల కళ్ళ చూసానా వాళ్ళకంటే కోలతాను కాదు మాయమ్మ. గిద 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 మారింది దమయంతి దేవి. అయ్యో అక్కలారా,
అసలు నువ్వు ఎందుకు దిగినావు మార్కెట్కి వెళ్ళి?
నువ్వు
మనకెందుకు వెళ్ళి దిగలే, మన మీదకి వెళ్ళి దిగు.
అయ్యో నువ్వెవరో ఒంటివాంది.
నేను నేను నేపాల్ రాజు కామడలి కన్నబిడ్డ దమయంతి దేవిని
మళ్ళీ
అయ్యో నేపాల్ రాదు,
కదా. ఏ ఏ బిడ్డనమ్మా.
బిడ్డే
నువ్వు అంత గలీజ్ మాట్లాడుతున్నావు.
ఎవరు నేనా?
ఎవరు ఇదే మాట్లాడుతుంది, నువ్వు
అవునక్క,
అదే కాదే
మాట్లాడతలేవు.
నాకే వస్తానే
అన్న తక్కువ అందరు ఎక్కిరిస్తుందట.
నీకు నీట్నెస్ వస్తలేదు.
అసలు రాదు నాకు, నాకు వస్తుందా?
నీట్నెస్ కాదు నీట్నెస్
ఏందో మాకాటం వచ్చిన
కాదమ్మా. మీరు ఎటు వెళ్ళిపోతాను?
మేము గడివికి పోతాను.
ఎవరది?
మీరు రావాలా నీతోటి గడివిగా?
చూసుకో.
నీ గద్దలు అంత లంచ కొడుకు గద్దలు వాళ్ళని అట నీ గుండు మీద వస్తా వస్తా లంచ కొడుక
అదదు ఇప్పుడు అది
అది ఎక్కడ జాగ్రత్తలే నీకు.
ఎక్కడ వచ్చిన అందం అనిపించింది నీ దాని మీద.
కానీ ఎటు పోతానులే?
ఇంకా మేము అడిగి పోతాను.
అడవికా?
అడవిలో మంచి మంచి పూలు ఉంటాయి.
ఆకేంత శృంగారం.
ఆకెంత శృంగారం, అడవెంత బంగారం, పొడలు పొడలు గువ్వలాట పున్నమైన లేనాట.
ఓ పువ్వుల కొరకు ఆట పోతారా?
ఏ మీరు సూపర్
మేము పూలు అచ్చమల్లె పూలు, నిత్యమల్లె పూలు,
గట్లా.
కానీ అబ్బా,
గుద్దమ
ఏ ముద్ద బందారమే
ముద్దవంతారం
కానీ ఒక మాట అబ్బా, మీరు అంటే చాలా అందంగా అనిపిస్తుంది. నేను కూడా వస్తానమ్మా.
వద్దు.
అద్దు. మీరు దొరసాన్లు, మీరు ఇంటికి బయటికి వెళ్ళవు, మేము సుధరలో మేము ఏడ తిరిగిన నడుతుంది.
ఏ పాక మనం పోదాం.
అద్దు రావద్దు, మనం పోదాం.
అబ్బా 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 అబ్బా, నువ్వు అట్లా అనకు. దీని పేరు ఏం పేరు ఉండే?
సంజన లే,
అయ్యో సంజన. అబ్బా అబ్బా అబ్బా, ఇగో మా అబ్బా మా బాబుని అడిగేస్తా మా అమ్మారు.
నువ్వు అద్దు. ఏ వాడు పోయినాక నాకు వాటర్ కావాలి, నాకు నాకు వాటర్ కావాలని నువ్వు అంటావు, నువ్వు లంచ్ కావాలంటావు.
నేను లంచ్ అనను వాటర్ అమ్మా ఇక్కడనే.
ఏ లేదు, ఏ నువ్వు డిస్టర్బ్ చేయకమ్మా,
అబ్బా ప్లీజ్.
పోతమ్మా నువ్వు వద్దు.
మా టైం అంతా వేస్ట్ చేస్తున్నావు.
అది కదా అది కదా సరే.
పాపం పావా
ఏ మీరు పోతారు కదా, నేను మా బాబు దగ్గర పోతా.
చిన్నారి
మా బాబు దగ్గర పోయి బాబు బాబుని మాల మీద ఉంటే ఒక చీరతో సంజన నన్ను పిలిచి పూలతో రమ్మని మీ పేరు చెప్తా.
అమ్మా అవో
వద్దు.
ఈ లంజల జడ కోపిస్తా నేనైతే ఇక.
నిన్ను ఎవరన్నా నరికెత్తలేడు కదా నీ తాడదెంప. ఆ గుట్టల పోట తిరిగి ఎవరన్నా వచ్చేత్తలేదా నిన్ను?
గోపించుడే ఇక. ఆ బాగలు పోయినా ఆ బాగలు.
రాజా కొడుకు ఆ వాగులో ఏమైనా పెట్టినట్టు నిన్ను పట్టి అటు పట్టు పెడతారా?
నా చుట్టూ లేరు లాజ కొడుకు.
నీ నా సదలు లేరా నీ తాడదెంప నిన్ను కొట్టేయా? నా ఎంబడి పడతారా నీ పొచ్చినట్టే మందు వచ్చావయ్యా.
ఏ నువ్వు బాగా పొడిగేయలేవు.
అరుబా కానీ ఒక మాటనే అబ్బా నేను వస్తానే.
సరే ఇగో నువ్వు అత్త అంటున్నావు కదా, నువ్వు బాగా బాధపడుతున్నావు కాబట్టి మీ బాబు దగ్గర పోయి మీ బాబు సేవ కోసుకుంటారా.
కాల్చుకొని నిన్నావా?
సెలవు సెలవు.
సెలవా? మీరు ఇక్కడే ఉండండి, తొందర వస్తా.
నువ్వు అది తెచ్చుకో, నువ్వే పిట్ట పట్టుకో,
ఏడే
పిచ్చిదానా పిట్టాను.
నువ్వో పిట్ట తెచ్చుకో అంటానా?
సరే ఇక్కడే ఉండమని ఆనాడు ఊళ్ళో ఉన్న పిల్లలు ఆశలు వచ్చింది కాదు మా అమ్మ. తండ్రి బేటికమ్మ
అన్నాడు బిడ్డలా. అరే బిడ్డరో దమయంతి దేవి రామ రఘురామ, ఇయ్యాల బిడ్డరో దమయంతి దేవి రామ రఘురామ. అయ్యయ్య బిడ్డ తల్లికొక బిడ్డ ఢిల్లీకొక రథం మీది బొమ్మవని అల్లారు ముద్దుగా దాదుకున్న బిడ్డ ఇప్పటికప్పటికల్లనగా మలారా. పచ్చని సేని మీద రైతుకు ఎన్ని ఆశలు ఉంటాయో ఏ అబ్బాయి రాజులకైనా పసిపిల్లగల మీద అన్ని ఆశలు ఉంటాయట. అయ్యయ్యో నా బిడ్డ దమయంతి దేవిని కాకి నమ్మలేదు, గడ్డకు నమ్మలేదు. అల్లారు ముద్దుగా దాదుకున్న నా బిడ్డ ఏడంతల మాది మీదకి వెళ్ళి కిందికి దిగింది కావచ్చునా. బిడ్డ ఏమి సంగతులమ్మా రామ రఘురామ, ఇతర మనసులో నాతోటి అయ్యో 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 బిడ్డరా, ఇలా ఏడంత్రాల మాలి మీద ఉండే బిడ్డ వేడికి నా ధనమట వచ్చిన ఏమో సంగతమ్మా.
నానా అయినా బాబు జర మాల మీదకి ఎందుకో దిగలేదే. నేను రోజు రోజైనా మాల మీద ఉన్నా ఊళ్ళో ఉన్న పిల్లలు నాతోటి వాళ్ళంతా బాపు పూల పుష్పాలతో ఆడుకొని పోతానట. నానా వాళ్ళతో నేను పోతున్నా, మనసు అనిపించింది నచ్చిన బాపు.
కానీ బిడ్డ వాళ్ళు సుధరులు ఎక్కడైనా ఆడతారు, నువ్వు రాజాక రాదు, మన క్షత్రియ వంశం బిడ్డ. ఒకరు వేనకాడు వెనక నిందలు వస్తాయి, ఏదన్నా బదనాములు వస్తాయి. అయ్యో నాకు ఒక బిడ్డ అని బిడ్డ ఏ నింద రాకుండా ఏ బదనాము రాకుండా బిడ్డ నిన్న నేను దాదుకున్నా నా బిడ్డలు నిన్న నేను సాదుకున్నా నా బిడ్డలు. అయ్యా బిడ్డతో ఎంత దేవినావా కంటి రేపు ఎంత ప్రమాదమో గంత ప్రమాదంగా నేను సాదుకున్నానే బిడ్డ. బిడ్డ నువ్వు ఆడుకొని పోవద్దమ్మా,
మా నాన్నని పోతా బాబు.
వద్దు బిడ్డ, వెనకడని బదనాములు వస్తాయి.
అబ్బాని ఎట్లా పోయిందని కట్నే అత్తనే
బిడ్డ అటవి ఎంత వేది సరే పర్వాలేదు, ఆ బిడ్డ వెనకడ ముఖం చిన్న వేసుకుని నాయన అయ్యా నేను పోతా. ఎట్లా వేరే బిడ్డ అట్లే అంత పోను ఒక గడియ, రాను ఒక గడియ, ఆడుకోను ఒక గడియ, కానం మూడు గడియలు నీకు టైం పెడతా, నువ్వు పోయి ఆడుకొని ఎట్లా వేరే బిడ్డ పట్టినారు రా, మూడు గడియలు రాపో బిడ్డ.
అని ఆనాడు కన్న తన సెలవు తీసుకుని ఆ బిడ్డ ముందుకు మూడు అడుగులు వేసింది. అరే వాళ్ళ చేతులలో పిట్టలు ఉన్నాయి, మరి నన్ను కూడా తెచ్చుకోమన్నారు కదా. మా బాబుని అడుగుతాను, బాబు ఒక మాట బాబు, నువ్వు నాతోటి పిల్లలంతా పక్షులు పట్టుకొని వస్తాను, మన ఇంటి లోపల ఉన్నది నాకు రాజహంసనియవా?
ఏ మాట? ఎన్ని కోరిన గాని ఎన్ని కోరిన గాని తను కోరవా, ఎన్ని కోరిన గాని అయ్యయ్య బిడ్డ రాజహంస అంటే నా ప్రాణము. బిడ్డ నువ్వు పుట్టక ముందు రాజహంస నేను చదువుకున్నానే. రాజహంస నా పెద్ద బిడ్డ అనుకున్నా, నువ్వు నా రెండో బిడ్డ అనుకున్నా. ఏది కోరుకునే తను రాజహంసను మాత్రం నీకు ఇయ్య.
అబ్బా బాబు, నాతోటి అందరూ అందరూ వాళ్ళ సాదుకున్న పక్షులు పట్టుకొని వస్తాను బాబు. రాజహంస నా చేతిలో పెడితే నా చెల్లెలే అనుకున్నానే, నేను ఎట్లా కొంటే రాజహంస అట్లా పట్టుకొత్తా బాబు. అని నానా కింది కింది పూలు నేను తెంపుకుంటా, మీద మీద పూలు అన్నా తెంపిస్తా. అబ్బా బాబు.
ఆనాడు ఆ బిడ్డ బాధపడుతుంటే ఆనాడు ఇంటిలోన ఉన్న రాజహంస నాయవ్వ అయ్యయ్యో రాజహంసను పట్టుకొని తన ధనమంట కన్నకు కన్న బిడ్డ దగ్గరికి వచ్చిన బిడ్డరా రాజహంసని చేతులు పెడతాని ఒక మాట చెప్పుదన్నా, నువ్వు కాడ రాజహంసని ఏ విధంగా కొట్టబోతున్నావు ఆ విధంగా పట్టుకరా. ఒకవేళ రాజహంస మాత్రం ఏమన్నా అయినా మాటకుంటు నువ్వు నా కళ్ళ కనిపించద్దు. ఒకవేళ రాజహంస లేకపోతే నువ్వు నా ఇంటికే రావద్దే నా బిడ్డ. అయ్యా రాజహంసని చేతుల పెట్టినాడా, రాజహంసని చేతుల పెట్టినాడా. అయ్యయ్యో నా బిడ్డ నా బిడ్డ నువ్వు అయ్యయ్యో నా బిడ్డ, నా బిడ్డ దమయంతి.
అయ్యయ్యో నా బిడ్డ, నా బిడ్డ
రాజహంస పైన అన్నాడమ్మా, రాజహంస పైన అన్నాడమ్మా, రాజహంస పైలవని ఆనాడు మా బిడ్డను సాగదోలుతాను.
ఆనాడు చూసిన కన్న తండ్రి సెలవు తీసుకుని ఆ బిడ్డ దమయంతి దేవి తన తన రాజహంసను పట్టుకొని రాను రాను భవనాల వాళ్ళ వేడిగా వచ్చింది.